5 సంవత్సరాల్లో వాళ్ళు అనుభవించిన బాధలు, కష్టాలు, చవిచూసిన కష్టాలు ఏ పాటిలో నాకు అర్థమవుతుంది. అది నేను ఎన్నికల సందర్భంలో ప్రచార సంబంధాల్లోనే నేను వాటిని గమనించాను. ఆ సందర్భంగా నేను అనేక మాటలు చెప్పాను. నేను ఇచ్చిన ప్రతి మాట మీద నిలబడి ఉంటానని ఈ సభా వేదికగా నేను ప్రమాణం చేసి మళ్ళీ చెప్తున్నాను. నేను మొదటి రోజు వచ్చిన రోజు చెప్పా, పాండురంగ స్వామి దేవాలయం ముందు నిలబడి ఆ స్వామి దేవాలయాన్ని చూపిస్తూ, ఆ స్వామి దేవుడి మీద, పాండురంగ స్వామి దేవాలయం మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నా, ధర్మవరంలో శాంతి నెలకొల్పా, ధర్మవరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా, రాజకీయ వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి సంక్షేమ పథకాల ఫలాలు అందిస్తానని నేను చెప్తాను. ఆ మాట మీద నిలబడి ఉంటా. 5 ఏళ్ల తర్వాత శభాష్ satya kumar, నువ్వు ఎక్కడి నుంచో వచ్చా, ధర్మవరం నీ మీద నమ్మకం పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నువ్వు పని చేశావని మీ అందరితో అనిపించుకునే విధంగా నేను పనిచేస్తానని మళ్ళీ మీ అందరికీ విశ్వాసం కలిగించే ప్రయత్నం చేస్తున్నాను.
గిఫ్ట్దేనేమో స్వామి అది. బావా, ఫోటో కాదు, గిఫ్ట్దే.
అవునా? సరే రాని.
అదే వెనక ఉంటుంది వాళ్ళు ఉండేదాంట్లో.
ఆడే ఉండు, ఆడే ఉండు.
దత్తా దత్తా పక్కన రమణ.
శ్రీధర్ శ్రీధర్ రెడీ.
దారి వదిలినట్లయితే satya kumar గారిని వేదిక దగ్గరికి పంపించాల్సిందిగా మేము అందరినీ కూడా కోరుతున్నాను. దయచేసి మీ యొక్క సన్మాన కార్యక్రమంలో శాలువా కప్పడాలు, పుష్పగుచ్చాలు ఆ యొక్క కార్యక్రమం నిర్వహిస్తాం. కావున స్వాగతం, సుస్వాగతం satya kumar గారికి. మంత్రివర్యులు రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క ఫంక్షన్ హాలు తర్వాత చెన్నంశెట్టి నాగభూషణం గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను.
వైఎస్ఆర్ లీడర్లు అంతా వచ్చి ఎట్లా?
సారీ, మా యొక్క జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అనంతపురం జిల్లా అధ్యక్షులు సందరెడ్డి శ్రీనివాసులు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. క్షమించండి. మందిలేటి గారు రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఈ
ఎంతో డిజైనింగ్ అయితేనేమి ఇదైతేనేమి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడి సెంట్రల్ గవర్నమెంట్ చేయడం లేదు, స్టేట్ గవర్నమెంట్ మనకి ఎటువంటి సపోర్టు చేయడం లేదు. అందువల్లనే మనకి చేనేత పరిశ్రమ రాను రాను కుదేలైపోతుంది, దిగజారిపోతుంది. మహాత్మా గాంధీ గారు ఆనాడు స్వతంత్ర పోరాటానికి మొదటి నాంది ఈ యొక్క చేనేతే. ఎందువల్లంటే ఆయన.
మీరు ఆలోచన చేయండి సార్. దయ ఉంచి మా ఊరిని అన్ని విధాలా మీరు ముందుకు తీసుకెళ్తారని మేము మరీ మరీ సభాముఖంగా, ఒక వైశ్యుడు లేదు, ఒక నేసేవాళ్ళు లేదు, ఏ కులాన్ని కూడా పట్టించుకోలేదు వాళ్ళు, అందరినీ అదనొక్కినారు. ఈ రోజున చిరంజీవి బాటలో, pavan kalyan బాటలో విజిల్ కొట్టుకుంటా మా ఊరికి వచ్చాము. విజిల్ కొట్టుకుంటూ వచ్చి మా ఊరి సింహాసనాన్ని మీకు ఇచ్చాం. సత్యదేవుడు నువ్వు వచ్చావు మా ఊరికి, ఆ సత్యదేవుడు పాలించి మా ఊరిని సదా కాపాడుతావని భవిష్యత్తులో కూడా సార్. ఇంకొకటి చెప్తున్నారు వాళ్ళు, ఇది మూడు ముక్కలాట, వీళ్ళేం చేస్తారు వీళ్ళేం చేస్తారు అని చెప్పి అప్పుడే తాత్సారం అవుతుంది. ధర్మవరం కూడా రెడ్ బుక్ మీ దగ్గర ఉంది, లోకేష్ దగ్గర రెడ్ బుక్ ఉంది, ధర్మవరం దగ్గర రెడ్ బుక్ ఉంది. మీరు ఓపెన్ చేయండి సార్, ఒక్కొక్కరిని ఇరగదీయండి సార్, ఒక్కొక్కరిని ఇరగదీయండి. అది లేకపోతే ఇప్పుడు ఏం తాత్సారం ఉన్నారు, అప్పుడు నవ్వుకుంటున్నారు వాళ్ళు. అది కాదు సార్, దయచేసి చేసి చూపించండి. మీరు చేసి చూపించకపోతే అది చాలా కష్టం సార్. మేము కూడా వయసులో సార్, ఎప్పుడో జీవితంలో ఒకసారి తొడగొట్టాలి. మేము కూడా, నువ్వు వచ్చినా కూడా మేము తొడగొడతాం సార్. ఆలోచన చేయండి, మాకు అవకాశం ఇవ్వండి, మమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్ళండి. మాకు కావాల్సింది ఇదే. అన్ని వ్యాపారాలకు మీరు ఆపుంటారని మేము మరీ మరీ కోరుతూ ఈ సభాముఖంగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం సార్.
మినిస్టర్ గారి సత్య కుమార్ గారికి ధర్మవరం తరఫున వ్యాపారాలు పట్టు చీరల వ్యాపార సంఘం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మరియు పెద్దలకు అందరికీ నా నమస్కారము సార్. చిన్న రిక్వెస్ట్, ధర్మవరానికి మెయిన్గా శ్మశాన వాటికే సార్ ప్రాబ్లము, దాన్ని తీర్చవలసిందిగా మేము కోరుతున్నాము. తర్వాత గవర్నమెంట్ ఆసుపత్రి, ఈ రెండు కూడా మీరు చేస్తే మాకు చిరస్మరణీయంగా మీరు బాగా గుర్తుంటారు సార్. అదే మా రిక్వెస్ట్ సార్.
మన మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రులు satya kumar yadav గారికి మరియు సతీష్ గారికి తదితర పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన నా తోటి చేనేత సోదరులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మనము ఇక్కడ సమస్యల గురించి మాట్లాడడానికి satya kumar yadav గారి దగ్గర నుంచి ఆ సమస్యలకు పరిష్కారం వినేదానికి ఎంతో కుతూహలంగా ఇక్కడ వచ్చి కూర్చున్నారు. వీళ్ళందరూ ఆ రోజు అక్కడ అవతల పార్టీ ఎంతో భయపెట్టినా మీరు ఓటు వేస్తే మీ పని చెప్తామని అన్య చిన్న జీవులు, చేనేత కార్మికులు అయినా వీళ్ళు అర్ధరాత్రి 2 గంటల వరకు బారులు తీరి ఓట్లేసి satya kumar గారిని గెలిపించుకున్నారు.
ఎందుకంటే సత్యకుమార్ గారు మావాడు, రేపు చేనేత పరిశ్రమను ఆదుకుంటాడు, మమ్మల్ని అందరినీ ఆదుకుంటాడు అని విపరీతమైన ఆశతో, విపరీతమైన ఆ సంతోషంతో బారులు తీరి ఏ కష్టం వచ్చినా పర్వాలేదు ఆయన గెలిపించుకుంటామని ఆ రోజు గెలిపించుకున్నాము. ఆ ఘట్టం అయిపోయింది. ఈరోజు సార్ ఆరోగ్య శాఖ మంత్రి గారికి చెప్పేది అంటే, మా పరిశ్రమ అనారోగ్యానికి పాలైంది సార్, కుంటుపడింది సార్, లేవలేని స్థితిలో ఉంది సార్. దయచేసి మా పరిశ్రమను, ఒక చేనేత పరిశ్రమే కాదు, మరమగ్గాలు కూడా కుంటుపడినాయి. పాపం కార్మికుడు ఏ విధమైన పని అట్లా మరమగ్గంలో దొరకడం లేదు, చేనేతలో కూడా దొరకడం లేదు, కూలకపోతున్నారు వీళ్ళు. ఈ పొద్దు రైతు దగ్గర కూలికిపోతున్నారు సార్. మా పరిశ్రమ అంత విధంగా ఎప్పుడు కని విని ఎరగని పద్ధతిలో కుంటుపడింది సార్. మేమంతా మీ మీద, నేను కూడా చేనేత కార్మికులకు చెందిన దాన్నే సార్. మేమంతా ఎంతో ఆశ పెట్టుకున్నాము. ఆరోగ్యం పాలైన మా వ్యవస్థని, మా పరిశ్రమని ఆదుకోండి. మీరు సబ్సిడీ రేటు మీద ముడిసరుకిచ్చి వారి గిట్టుబాటు ధర, ఆ చేనేత కార్మికుడికి గిట్టుబాటు ధర కల్పించండి. వాళ్ళు ఇంకేమీ అడగడం లేదండి, వాళ్ళు ఏ స్కీములు అడగడం లేదండి. మాకు కూలి దొరికేదానికి, మాకు మగ్గం నేసుకునేదానికి సార్ అవకాశం కల్పించండి.
మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులైన గౌరవనీయులు satya kumar yadav గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసి ముఖ్యంగా ఈరోజు చేనేత పరిశ్రమ అనేది చాలా గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది. ఎందుకంటే నేను కూడా ఒక 15-20 సంవత్సరాలు ఆ చేనేత పరిశ్రమలో పనిచేయడం జరిగింది. నాకు ఆ విషయాలన్నీ కూడా బాగా తెలుసు, చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఎందుకంటే చేనేత పరిశ్రమలో ముఖ్యంగా మనము చేనేత పరిశ్రమ బాగుపడాలంటే ముందును రైతులను సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహించి పంటను ప్రోత్సహించాలా.
స్టేజీ పెద్దలైనటువంటి అంబటి సతీష్ గారికి, స్టేజ్ మీద ఉన్న మన ప్రియతమ నాయకులు శ్రీ సత్యకుమార్ గారు యాదవ్ గారి, ఆరోగ్య శాఖ మంత్రులైనటువంటి వారు, మిగతా స్టేజ్ అలంకరించిన పెద్దలందరికీ, ధర్మవరం ఇక్కడికి విచ్చేసిన ధర్మవరం పుర ప్రముఖులందరికీ.
నా పాపకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కావాలని చెప్పి చెప్పారు. ఆల్రెడీ ఒక సర్జరీ బెంగళూరులో చేపించాము, ఇట్లా బెంగళూరులో చేపించామన్నా, కాకపోతే అది సక్సెస్ కాలేదంట. సో బేబీ 3 మంత్స్ ఉన్నప్పుడే ఆల్రెడీ చేపించాము. సో ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్లో ఏంటంటే వాళ్ళు మళ్ళీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం మరీ రాసిచ్చారు. ఆల్రెడీ అన్న దగ్గర, హరీష్ అన్న దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేశాను.
మళ్ళీ మీతో మాట్లాడుతూ నేను అడిగాను కూడా, మీ నెంబర్ అన్నీ ఉన్నాయా అని. మా ఆఫీస్ కార్యాలయం వెంటనే వచ్చి చెప్పారు, కలిశారు, మాట్లాడామని. మాట్లాడిన తర్వాత నేను దాన్ని మళ్ళీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడతానని.
సమ్మేళనానికి విచ్చేసినటువంటి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, జాతీయ కార్యదర్శి శ్రీ సత్యకుమార్ అన్న గారికి, వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ నా హృదయపూర్వక స్వాగత సుమాంజలు. ఈరోజు నిజంగా మనం అందరూ అదృష్టం చేసుకున్న రోజు. ఏమైతే అభివృద్ధిని కాంక్షించేవాడు, ఇందాక రామ్ కుమార్ అన్నగారు మాట్లాడుతూ అభివృద్ధిని కాంక్షించి ఇక్కడ అందరూ ధైర్యంగా తొడగొట్టి ఓటేసి గెలిపించుకున్నామని అన్నారు. కాబట్టి ధర్మవరంలో ఈరోజు అందరికీ చెప్తున్నాం, అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ తొడగొట్టి ఈరోజు మనం గెలిపించుకున్న అభివృద్ధిని మనము తప్పకుండా చూస్తాం. ఈరోజు అనేక కొన్ని ఈ మధ్య మంత్రి గారు వెళ్తున్నటువంటి అనేక కార్యక్రమాల్లో కార్యక్రమానికి వెళ్తే అక్కడ మాట్లాడుతూ నాకున్న ఆరోగ్య శాఖ చాలా అనారోగ్యంగా ఉంది అని చెప్తున్నారు. అదేవిధంగా అది ఆరోగ్య శాఖే కాదు, ఈ జిల్లా, ఈ రాష్ట్రం అంతా అనారోగ్యంగానే ఉంది. ముఖ్యంగా మన ధర్మవరం కూడా గత పాలకుల పుణ్యమా అని అనారోగ్యంగా ఉంది. వీటన్నిటినీ గాడిలో పెట్టి అభివృద్ధి దిశగా ధర్మవరాన్ని తీసుకెళ్తారని, తప్పకుండా ఆ విధంగా మనం ముందుకు వెళ్తామని చెప్పి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి అనేక సమస్యలను అవన్నీ తప్పకుండా పరిష్కరించి మనకు ఒక మంచి మార్గము, అభివృద్ధిని మనకు చేసి చూపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతా की, భారత్ మాతా की. సభాధ్యక్షులు సోదరులు అంబటి సతీష్ కుమార్ గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు జిఎం శేఖర్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పట్టణ ప్రముఖులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నాకు కొన్నాళ్ళ క్రితం మిత్రులు 3-4 రోజుల క్రితం ఫోన్ చేసి ధర్మవరంలో కొంతమంది పట్టణ ప్రముఖులు కలవాలనుకుంటే నేను అన్నాను, సరే సమావేశం ఏర్పాటు చేయండి, ఖచ్చితంగా కలవాల్సింది, వాళ్ళ మధ్య మాట్లాడుతూ సమస్యలు ఏంటో తెలుసుకునే అవకాశం కలుగుతుందని నేను చెప్పాను. అయితే చెప్పిన సందర్భంగా నేను అనుకున్న సంఖ్య ఏంటంటే 50, మహా అంటే 60 పట్టణ ప్రముఖులు ఉంటారనుకున్నా. కానీ ఇవాళ ధర్మవరంలో చూస్తే ఈ సమావేశంలో కొన్ని వందల మంది పట్టణ ప్రముఖులంతా వచ్చారు, అందరూ పట్టణ ప్రముఖులే. ఇదే సమస్య ఏమవుతుందంటే ధర్మవరంలో మొదటిగా సమస్య చెప్తాను, తర్వాత పరిష్కారం గురించి దిశగా కూడా మనం ఆలోచిద్దాం. మీ అందరి ఆశీర్వాదంతో నేను ధర్మవరం ఎమ్మెల్యేగా గెలిచాను. తర్వాత రాష్ట్రంలో మంత్రిగా మీ ఆశీర్వాదం వల్లే బాధ్యతలు చేపట్టింది. అయితే మొదట నాకు నాలో ఉన్న వెలితి ఏంటంటే, నేను ధర్మవరానికి మంత్రిత్వ శాఖ బాధ్యతల కారణంగా సమయం ఎక్కువ ఇవ్వలేకపోతున్నాను, ధర్మవరం మీద ప్రత్యేక దృష్టి సారించలేకపోతున్నాను. ధర్మవరం అభివృద్ధి గురించి కానీ, ధర్మవరంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కానీ లేదా సరిపోతుంది. దానికే ఆ పత్రికలో రాశాడు ఈయన, ధర్మవరంకి మంత్రి, ఆంధ్రప్రదేశ్కు మంత్రి అని. మరి నాయన ధర్మవరం నాకు ఆ మంత్రిత్వ శాఖ కన్నా ఎక్కువ బాబు అనే విషయం వారికి అర్థం కావట్లా. అయితే ఈ వచ్చిన సందర్భంలో నేను ఇన్ని 5 పర్యటనలు 6 పర్యటనలు వచ్చిన ప్రతి సందర్భంలో కూడా విడివిడిగా కలవాలనుకుంటాను. విడివిడిగా కలిసి సమస్యలు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే ప్రతిసారి ఆ ప్రయత్నం వైఫల్యం జరుగుతుంది. కారణం ఏంటంటే, ఇవాళ మనం పట్టణ ప్రముఖుల సమావేశం కేవలం వ్యాపార రంగంలో ఉంటున్న ఇబ్బందులు, పట్టణంలో ఉంటున్న ప్రధాన సమస్యల గురించి కొద్ది సంఖ్యలో కలవాలనుకుంటే నా మిత్రులు, నా బంధువులందరూ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చేసారు. ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినప్పుడు విషయాలు కానీ మాట్లాడటం కానీ ఒకరికొకరు, ఇప్పుడు నేను ఏదో విషయం మాట్లాడుతుంటే సోదరుడు చాలా ఆలోచించాల్సిన విషయం. జీవనదానంలో ప్రయత్నం చేస్తాం, జీవనదానం చేసి ఆ అమ్మాయికి అండగా, కుటుంబానికి అండగా ఖచ్చితంగా నిలబడతాం. అదేవిధంగా ఇంకో సోదరుడు కూడా వచ్చింది, ఖచ్చితంగా నిలబడతాం. అయితే ఇవాళ ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నియోజకవర్గంలో పట్టణంలో వ్యాపార రంగం ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి? ఇవాళ అనేక సమస్యల గురించి చెప్తారు. కొన్ని రాజకీయ జోక్యం ఉంటుందని, లేదా ప్రతి పట్టణంలో ట్రాఫిక్ కంజెషన్ ఉంటుందని అనేక రకాల మాటలు మాట్లాడారు. నిజంగా వైశ్య సమాజం అంటే చాలా చాలా పద్ధతిగా వ్యాపారం చేసుకుంటూ చాలా సౌమ్యులుగా పేరున్న సమాజం. అటువంటి సమాజం నుంచి ఇవాళ రామ్ కుమార్ గారు మరీ తొడగొట్టి సమాజంలో సవాలు ఎదుర్కొన్నారంటే, 5 సంవత్సరాల్లో వాళ్ళు అనుభవించిన బాధలు, కష్టాలు, చవిచూసిన కష్టాలు ఏ పాటిలో నాకు అర్థమవుతుంది. అది నేను ఎన్నికల సందర్భంలో ప్రచార సంబంధాల్లోనే నేను వాటిని గమనించాను. ఆ సందర్భంగా నేను అనేక మాటలు చెప్పాను. నేను ఇచ్చిన ప్రతి మాట మీద నిలబడి ఉంటానని ఈ సభా వేదికగా నేను ప్రమాణం చేసి మళ్ళీ చెప్తున్నాను. నేను మొదటి రోజు వచ్చిన రోజు చెప్పా, పాండురంగ స్వామి దేవాలయం ముందు నిలబడి ఆ స్వామి దేవాలయాన్ని చూపిస్తూ, ఆ స్వామి దేవుడి మీద, పాండురంగ స్వామి దేవాలయం మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నా, ధర్మవరంలో శాంతి నెలకొల్పా, ధర్మవరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా, రాజకీయ వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి సంక్షేమ పథకాల ఫలాలు అందిస్తానని నేను చెప్తాను. ఆ మాట మీద నిలబడి ఉంటా. 5 ఏళ్ల తర్వాత శభాష్ సత్యకుమార్, నువ్వు ఎక్కడి నుంచో వచ్చా, ధర్మవరాన్ని నీ మీద నమ్మకం పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నువ్వు పని చేశావని మీ అందరితో అనిపించుకునే విధంగా నేను పనిచేస్తానని మళ్ళీ మీ అందరికీ విశ్వాసం కలిగించే ప్రయత్నం చేస్తున్నాను. 50 రోజులైంది మీరు అందరూ నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించింది. అసెంబ్లీకి పంపించిన కొన్ని రోజులకే మంత్రిగా కూడా చేశారు. అయితే దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఈ వర్షాకాల సమయంలో అనేక రకాల చోట్ల సీజనల్ వ్యాధులు వ్యాపించే సమయం. 5 సంవత్సరాల్లో ఎటువంటి మరమ్మతులు కానీ నిర్వహణ కానీ లేకపోవడం, ఆరోగ్య రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేశారు. ఇవాళ మేము వరుసగా శ్వేతపత్రాలు ప్రకటిస్తున్నాం అన్నిటి మీద. ఆరోగ్య రంగం, ఆరోగ్య శాఖ మీద కూడా 6,500 కోట్ల అప్పు ఉంది. ఈ రాష్ట్రం మీద 9,976,000 కోట్ల అప్పు ఉంది. ఒక్కొక్కటి సగటున ఒక్కొక్క మనిషి మీద 1,47,000 అప్పు ఉంది. మీ అందరి మీద 1,47,000 అప్పు ఉంది, మీకు తెలియదు, మీకు తెలియకుండానే అప్పు పెట్టేశారు. ఒక్కొక్కరి మీద, మీ కుటుంబం మీద ఇంటూ 4 ఉంటే 4 చేస్తుంది, ఇంటూ 5 ఉంటే ఇంటూ 5 చేస్తుంది. ఇది రాష్ట్రంలో పరిస్థితి. మీరు ఇసుకలో తినేశారు, మైనింగ్లో తినేశారు, బియ్యంలో తినేశారు, అభివృద్ధి పథకాల కోసం ఇచ్చిన నిధుల్ని మింగేశారు. అన్ని రకాలుగా చేస్తూ మొత్తానికి మందులు అయితే చెప్పనవసరం లేదు. మందులు కూడా మిమ్మల్ని అందరినీ మీ ఆరోగ్యాలతో చేసి పుట్టులు తెచ్చి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుని వేల కోట్లు చేశారు. ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి ఎంత పెద్దగా ఉందో నేను చెప్పే ప్రయత్నం అది కూడా అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క శ్వేతపత్రం ప్రకటించి చెప్తుంటే ఈ రాష్ట్రంలో ఉంటున్న ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎవరి హయాంలో అయితే ఇంత అన్యాయం ఈ రాష్ట్రానికి జరిగిందో, తీరని విధ్వంసం జరిగిందో, ఆయన ఇక్కడ సమాధానం చెప్పకుండా అసెంబ్లీకి రాకుండా బయటికి పారిపోయి ఎక్కడ కూర్చుంటున్నాడు? బెంగళూరు ప్యాలెస్ లో కూర్చుంటాడు. అప్పుడప్పుడు వస్తాడు, ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, పోతాడు. ఆయన మీరు కొట్టిన దెబ్బ దిమ్మ ఎంతగా తిరిగి మైండ్ బ్లాక్ అయిందంటే ప్రమాణ స్వీకారం చేసే రోజు ఆయన పేరు మర్చిపోయాడు. అందరూ మేము చూస్తున్నా ఏమైంది నాకని అంటే చూశాడు, ఈనుకున్నాడు, పేరు జగన్మోహన్ అన్నాడు. మళ్ళీ అందరూ ఉన్నారు, నన్నేసరికి మళ్ళీ డౌట్ వచ్చింది, నా పేరు ఇంకా ఉందా? జగన్మోహన్ రెడ్డి అన్నాడు. మళ్ళీ అందరూ ఉన్నారు, మళ్ళీ మూడోసారి డౌట్ వచ్చింది బాగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పగలిగారు. అంటే అంత దెబ్బ కొట్టారు మీరు, ఆయన పాపం తేరుకోలేని దెబ్బ కొట్టారు. ఆ భ్రమల్లోంచి, ఆ దెబ్బలోంచి ఇంకా బయటికి రాలేక చాలా మంది ఓడిపోయే వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో సహా, ఇక్కడ ఉన్న వాళ్ళతో సహా, ఇక్కడ ఎవరు పాపం విలువలు నీళ్ళలోంచి బయటకు కొట్టుకుంటే చేపల మాదిరి విలువలు కొట్టుకుంటారు. ఆక్సిజన్ అందడంలే, ఆక్సిజన్ అందడంలే, ఎక్కడ పోయేటట్టు మధ్యలో. వీళ్ళందరూ అసత్య ప్రచారాలు మొదలుపెట్టారు. అప్పుడే ఈ ఊర్లో అది జరుగుతుంది, దాడులు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, వ్యాపారం కానీ బెదిరించేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఈ రకంగా అంటే వీళ్ళే ప్రచారాలు మొదలు పెడితే ఎక్కడ జరిగిందయ్యా అంటే ఏం లేవు, దాఖలాలు లేవు. ఒకరి దగ్గర ఎవరో కింద స్థాయి ఎవరన్నా మాట్లాడుంటే మాట్లాడుంటారు, కానీ వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, ఆ పని జరగనివ్వము. అయితే అసత్య ప్రచారాలు మొదలు పెట్టారు, అది చేశారు, ఇది చేశారు, ఇది చేశారు, అది చేశారు. ఎక్కడ వాళ్ళన్నా ఈ ఊరికి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అయ్యా వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే, ఆ పార్టీ నాయకులు చెవులు రిక్కించి వినండి, ధర్మవరానికి ఒకడే ఎమ్మెల్యే ఉన్నాడు, ఇద్దరు సోదరుడు శ్రీరామ్ ఉన్నాడు, ఇద్దరు మధుసూదన్ రెడ్డి ఉన్నారు తప్పిస్తే ధర్మవరానికి ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే ధర్మవరంలో ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అసత్య ప్రచారాలు చేసి ప్రజల్లో భ్రమలు రేపించి వాళ్ళలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి 6 నెలల్లో మీ పాట ఎక్కడెక్కడ తప్పులు చేశారో మీ అధికారులు కరెక్ట్ అయిన అధికారులు వచ్చిన తర్వాత మీ తాట తీసిన రోజు మీ అందరికీ అర్థమవుతుంది మీ ధర్మవరానికి ఎమ్మెల్యే ఎవరనేది. మేమంతా సంకీర్ణంగా పనిచేశాం, పొత్తు పెట్టుకొని పనిచేశాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, Janasena పార్టీ కార్యకర్తలు, bjp కార్యకర్తలు పనిచేసిన తర్వాత నేను గెలిచాను. ముఖ్యంగా నన్ను గెలిపించింది ధర్మవరం ప్రజలనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఆ ధర్మవరం ప్రజల్లో ఇబ్బంది కలిగే విషయం ఏదొచ్చినా కూడా సహించే ప్రసక్తి లేదు. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా ఉపేక్షించే ప్రసక్తి అసలు లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ రాజకీయం, నేను రాజకీయ జోక్యం వ్యాపార రంగంలో ఉండదని చెప్పాను. ఎక్కడ కూడా కమిషన్ల దందా ఉండదని చెప్పా. కమిషన్లు తీసుకో, కమిషన్ల దందా నడవని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. అనవసరంగా భ్రమలు కల్పిస్తున్నారు. ఓ వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా, Janasena పార్టీ వాళ్ళంతా, bjp వాళ్ళంతా మా మధ్య గొడవలు పెట్టాలని ప్రయత్నం చేస్తారు. అటువంటి ఆటలు నడవ, మీ పప్పులు ఉడకవు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ ఖచ్చితంగా ఎక్కడన్నా కింద స్థాయిలో తప్పులు లోపాలు ఉంటే మేము కూర్చొని మాట్లాడుకుంటాం, సర్దిద్దుకుంటాం. అయితే తప్పు నిజంగా మా వైపు నుంచి జరిగి ఉంటే అది bjp కార్యకర్త అయినా, Janasena కార్యకర్త అయినా, tdp కార్యకర్త అయినా ఉపేక్షించమనే విషయాన్ని, ప్రజలకు ఇబ్బంది కలిగే పని ఎవరు చేయకూడదని నేను సభాముఖంగా కోరుకుంటున్నా. చెప్తే మాత్రం ఖచ్చితంగా చెప్పి చూస్తాం, బాబు దారి మార్చుకో, ఇది తప్పు కాదు. ప్రజలకు ఇబ్బంది కలిగేలాగా, పేదలకు నష్టం వాటిల్లేలాగా, అర్హులకు పెన్షన్లు రాకుండా ఆపడం కరెక్ట్ కాదు. దారి తీసుకోమంటా, లేదంటే పక్కకు తప్పిస్తాం. తప్పిస్తే ప్రజలకు ఎటువంటి బాధ ఈ మూడు పార్టీల నాయకులను రానివ్వమనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సత్యకుమార్ అసలే రానివ్వడనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అనేక సమస్యలు ఉన్నాయి, ట్రాఫిక్ కంజెషన్ ఉంది. ఇవాళ నాకు చెప్తున్నా, ఎందుకయ్యా అంటే తోపుడు బండ్లు, మరి తోపుడు బండ్ల వాళ్ళకు కూడా వ్యాపారం నడవాలి కదా. దానికి ఏంటంటే ఎక్కడన్నా మార్గం చూడాలి. తోపుడు బండ్లు వాళ్ళకి జీవనాధారం, వాళ్ళ ఊరి బయట ఎక్కడన్నా పెడితే పని నడుస్తుందా? పట్టణంలో రద్దీ ఉన్న చోట ఉంటేనే తోపుడు బండి. అయితే దాన్ని ఎక్కడ వ్యవస్థీకృతం చేస్తాము, దాన్ని ఎట్లా పద్ధతిలో పెట్టి వాళ్ళకు నష్టం లేకుండా ప్రజలకు కూడా ట్రాఫిక్ కంజెషన్ లేకుండా చేయాలనే వాటి మీద మధ్య మార్గం తీసుకొస్తాం. అనేక సమస్యలు ఉన్నాయి, కొన్ని రోజు వస్తున్నాయి. వీటన్నిటి కూడా పరిష్కారం తీసేది ఖచ్చితంగా పెద్దలు సూచించినట్టుగా ఒక కమిటీని వేస్తాం. ఎవరైతే ధర్మవరం అభివృద్ధి కాంక్షకులుగా ఉన్నారో, ఎవరైతే నిజంగా ధర్మవరం అభివృద్ధి చెందాలా, ధర్మవరంలో మార్పు రావాలని కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళని గుర్తించి ఒక అభివృద్ధి కమిటీని వేస్తాం. ప్రభుత్వ పరంగా ఏం చేయాలో అవన్నీ తీసుకొస్తాం. చేనేత రంగానికి ఇవాళ చెప్తున్నారు జయశ్రీ గారు, రాష్ట్రంలో మాట్లాడతారో కేంద్రంతో మాట్లాడతారో అని. అమ్మా, నేను రాష్ట్రంలో మంత్రితో మాట్లాడాను, కేంద్రంలో మంత్రితో మాట్లాడాను. రాష్ట్రము కేంద్రం రెండు కలిపి చేనేత రంగానికి ఎటువంటి రాయితీలు రావాలో, ఎటువంటి ఇన్సూరెన్స్ రావాలో, ఎటువంటి పథకాలు రావాలో మొత్తంగా వారి చేనేతల జీవన ప్రమాణాలు మెరుగుపడాలో, వారి జీవితాల్లో వెలుగు నిండాలో ప్రతి పని చేసి పెడతాం. అయితే అందుకనే కొన్ని స్వల్పకాలిక, కొన్ని దీర్ఘకాలిక ప్రణాళికలు కూడా పెట్టుకున్నాం. ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకున్నాం. ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ ఏంటి? ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ చిన్న చిన్న, ఇప్పుడు మున్సిపాలిటీ మురికి కూపంగా ఉంది. నేను వచ్చినప్పటి నుంచి రోజు అక్కడ ఇక్కడ పెట్టి క్లీన్ చేయిస్తానే ఉన్నాను. మున్సిపాలిటీ కూడా 5 పైసలు డబ్బులు అప్పుల్లో ఉంది. మున్సిపాలిటీ కూడా తాకట్టు పెట్టేశారు. సరే, అవి పక్కన పెట్టి మున్సిపాలిటీ భవనాన్ని కూడా తాకట్టు పెట్టేశారు ప్రభుత్వం. సరే, మొత్తానికి ఇప్పుడు డీసిల్టింగ్ చేయడం కోసం ఎక్కడ చూసినా చెత్త ఉంది. ఆ దోమలు పిల్లలకి ఎక్కడన్నా vector borne diseases, dengue, malaria వస్తుందని మొన్న మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆయన కష్టపడి కష్టపడి అయ్యా నాకే డబ్బులు లేవు డబ్బులు లేవు నారాయణ గారు మొత్తానికి దయచేసి ఒక 95 లక్షలు ఇచ్చారు. దాంతో చెత్త తీసే పని ఇవాళ చెత్త ధర్మవరంని చెత్త వరంగా తయారు చేసి పెట్టారు 5 సంవత్సరాల నుంచి. వీటిని తీసుకున్నాం. చిన్న పెద్ద పని, అది చిన్నదైనా పెద్దదైనా ప్రతి పథకాన్ని ధర్మవరం తీసుకొస్తాం, ప్రతి ప్రాజెక్ట్ తీసుకొస్తాం. దానివల్ల అందరి జీవితాల్లో మార్పు ఏ వర్గమైనా చేనేత వర్గానికి నిజంగా అండగా నిలబడతాం. ఎందుకంటే చేనేత అందర చేనేత కార్మికుల ఆశీస్సులతోనే నేను ఎమ్మెల్యేగా గెలిచాను. అనేక బలహీన వర్గాల వాళ్ళ ఆశీస్సులతోనే నేను ఎమ్మెల్యేగా గెలిచాను. మీరందరూ ఆశీర్వాదం. కానీ జేసీ గారు చెప్పారు, నేను ఆ రోజు చూశాను, గ్రామంలో ఓటింగ్ అయిపోయింది, పట్టణంలో దౌర్జన్యాలు చేస్తుంటే గట్టిగా నిలబడి లేదు మేము ఈ సత్యకుమార్ని గెలిపించాల్సిందే, వీడు సత్యకుమార్ మాలో ఒకడని చెప్పి రాత్రి 2 గంటల దాకా ఓటింగ్ చేసి గెలిపించారు. వాళ్ళ రుణం అందరి రుణం ఖచ్చితంగా తీసుకుంటుంది. నేను ఎన్నికల సమయంలో చెప్తా వచ్చా, నేను ఒకే మాట చెప్తా, నమ్మారు నన్ను, ఆశీర్వదించండి, మీ రుణం తీసుకుంటారని నేను చెప్పాను. ఆశీర్వదించారు, మీ రుణం ఖచ్చితంగా తీసుకుంటా. దాంట్లో ఒక్క ఇది కూడా డీవియేషన్ కూడా ఉండదు, ప్రయత్న లోపం ఎక్కడ ఉండదు. నో స్టోన్ will be unturned అంటారు. ఒక్క రాయి కూడా ఇది తిప్పకుండా వదలను. ధర్మవరం నిజంగా అధర్మవరంగా మారిన ధర్మవరాన్ని నిజంగా ధర్మవరం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. అటువంటి అభిమానం చూపించిన కార్యకర్తలకు నేను ఇంకా అందుబాటులో లేనే పార్టీలకు అతీతంగా తెలుగుదేశం, Janasena, bjp కార్యకర్తలు అందరూ కూడా, భారతీయ జనతా పార్టీ బలం తక్కువగా ఉంది, ఎక్కువగా తెలుగుదేశం పార్టీ ఉంది, తర్వాత Janasena పార్టీ ఉంది. నేను ఆ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, అయినప్పుడు కూడా రాష్ట్రంలో పొత్తు పెట్టుకున్నాను కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పరిటాల శ్రీరామ్ గారి దగ్గర నుంచి కింద కార్యకర్త దాకా, Janasena కి సంబంధించిన మధుసూదన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద కార్యకర్త దాకా నా పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్త రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ పనిచేశారు. వాళ్ళందరూ వచ్చి పనిచేస్తే సైలెంట్ గా ధర్మవరం ప్రజలు మాత్రం బుద్ధి పడేశారు. మే 13 స్పీచ్ చేసి జూన్ 4వ తేదీ అదే dharmavaramకి మన బిడ్డను, బలహీన వర్గానికి సంబంధించిన బిడ్డ పేదరికంలో పుట్టి ఆ కష్టాల నుంచి తీర్చాలని తపన కలిగిన వాడు అని చెప్పి తీసుకొచ్చి నన్ను పెట్టారు. అదృష్టవశాత్తు మీ అందరి ఆశీర్వాదం. ఏ రోజైతే నేను పాండురంగ స్వామి దేవాలయం నుంచి చెప్పాను, ఏ రోజైతే నామినేషన్ వేయడానికి శివాలయంకి వెళ్ళానో చెన్నకేశవ స్వామి ఆశీస్సులు కోరాను. వీరందరి కారణంగా రాష్ట్రంలో మంత్రి కూడా అయ్యారు. అయితే మంత్రిత్వ శాఖకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. నా మొదటి ప్రాధాన్యత ధర్మవరం చేసుకుంటే పోతాం, కానీ ఇవాళ నా మొదటి ప్రాధాన్యత రాష్ట్రంలో ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్య శాఖకి న్యాయం చేయడం. దాంట్లో ఎక్కడన్నా నేను పొరపాటు వెనకబడ్డానంటే ఆ చెడ్డ పేరు నా ధర్మవరం నియోజక ప్రజలకు వస్తాది. కాబట్టి ఆ పేరు ఎక్కడ రానివ్వను. సత్యకుమార్ వైఫల్యం చెందను, ధర్మవరాన్ని కూడా వైఫల్యం చెందనివ్వడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ వ్యాపార పట్టణ ప్రముఖులతో వ్యాపార సంబంధమైన విషయాలు మాట్లాడడానికి ఏర్పాటు చేసిన సమావేశాన్ని ఒక బహిరంగ సభ చేసిన నా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.